ఇంటి నిర్మాణాలు పెరిగిన ఈరోజు వాస్తు యొక్క ప్రాముఖ్యత చాలా పెరుగుతుంది. ఇది మనిషికి అవసరం కూడా. అంటే ఒక ఇంటిలో వాస్తు బాగుంటే ఆ ఇంట్లో ఉన్న వారందరూ కూడా సుఖ సంతోషాలతో జీవిస్తారనేది మొదటి నుంచి కూడా మనకు ప్రహ్లాద శాస్త్రం నుంచి చెప్పబడుతూ వస్తుంది. అయితే వాస్తు శాస్త్రం అనేది మనిషికి ఎలాంటి నిర్ణయాలను తెలియజేస్తుంది అంటే, మనిషి యొక్క అవయవాలను మనం పరిశీలించినట్టయితే మనిషికి కన్ను, ముక్కు, చెవి, గొంతు, ఈ చేతులు, కాళ్ళు, కడుపు, అంటే ఈ శరీరానికి సంబంధించిన భాగాలు ఎట్లాగైతే పనిచేస్తూ ఉంటాయో అట్లాగే ఈ వాస్తు యొక్క పురుషుడు యొక్క లక్షణాలు కూడా ఆ ఇంటి భాగాలపై అట్లాగే పనిచేస్తుంది అనమాట. అంటే ఎక్కడైతే అష్టదిక్పాలకులు మనం సరైన స్థానాలలో కూర్చోబెడితే అప్పుడు ఆ వాస్తుకు సంబంధించిన అంశాలు చాలా బలంగా ఉండి ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా రకాలుగా బెనిఫిట్స్ పొందుతారని తెలియజేస్తూ, అట్లాగే మీరు బాగా గమనించినట్టయితే వాస్తు దోషాలు ఎప్పుడైతే మనకు బాగా కనిపిస్తాయో మీరు చూడండి, కొన్ని ఇంట్లో మూగ చెవిటి పిల్లలు జన్మించే ఆస్కారం ఉంది, కొన్ని ఇంట్లో ఆడపిల్లలు చనిపోయే ప్రమాదం ఉంది, కొన్ని ఇంట్లో మగవాళ్ళు చనిపోయే ప్రమాదం ఉంటుంది. అంటే ఇట్లా కొన్ని రకరకాల వాస్తు దోషాల వల్ల చాలా నష్టాలు జరుగుతాయి. అంటే ఎక్కడైతే ఈ వాస్తు దోషానికి సంబంధించిన అంశాలు కరెక్ట్గా నిర్ణయింపబడకపోతే ఆ ఇల్లు దయ్యాల మేడలో నివసించే పరిస్థితి ఉంటుంది. మానసిక రోగాలు చాలా పట్టి పీడిస్తాయి. అంటే ఇట్లాంటి నిర్ణయాలు చాలామంది నమ్మకపోవచ్చు, కానీ ఇది నిజం. అంటే మేము అక్కడ మీకు ప్రత్యక్షంగా చేసి చెప్పడం కూడా జరుగుతుంది, అంటే మీకు చూపించడం కూడా జరుగుతుంది. అంటే కొన్ని వాస్తు దోషాల వల్ల ఇంట్లో పెద్ద మనుషులు చనిపోయే ప్రమాదం 100% ఉంటుంది. అట్లాగే ఇంట్లో కూడా కొంతమంది ఆడపిల్లలు చాలా రకాలుగా నష్టపోయే ప్రమాదం ఉంటుంది. అంటే ఇంట్లో ఏ పరిస్థితి కూడా, ఎలాంటి పరిస్థితులు మనము గమనించినా కూడా సఖ్యత అనేది ఒకరి మధ్యలో ఒకరి నుంచి కుదరదు అనమాట. ఇలాంటి స్థితిగతులలో చాలామంది ఇల్లు కట్టుకున్న తర్వాత బాధపడతా ఉంటారు. అంత పెద్ద ఇంటిని మేము కూలగొట్టలేకపోతాం కదా, దీనివల్ల జరిగే నష్టాన్ని మేము భరించలేకపోతాం కదా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఇట్లాంటి సమయాలలో జరిగే ఒక మంచి సొల్యూషన్ ఏంటంటే, ఇప్పుడు లక్షల రూపాయలు పెట్టి మనం కట్టుకున్న ఇంట్లో వాస్తుని సరి చేయలేని సమయంలో మనకు ఈ మహర్షి, మనకు ఎవరైతే ఈ మహర్షి ఉన్నారో సర్వరోగాలకు సంజీవిని ఔషధం లాగా మనకి ఇక్కడ ఏం చేశాడంటే ఆ వాస్తుకు సంబంధించి మనకు ఒక యంత్రాన్ని ప్రసాదించాడు అనమాట. అయితే ఈ యంత్రం ఈరోజు చాలామంది వాస్తు యంత్రంగా దీన్ని ఇవ్వడం కూడా జరుగుతుంది. అయితే ఈ యంత్రాన్ని ఇచ్చేటప్పటికి మనకు జరిగే నష్టం ఏంటంటే చాలామంది ఈ యంత్రాన్ని రాగి రేకుతో ఇస్తూ ఉంటారు. అది చాలా తప్పు. అంటే ఇక్కడ జరుగుతున్న ఇబ్బందికరమైన విషయాలు ఏంటంటే ఈ యంత్రాలకు సంబంధించి విషయాలు వచ్చేటప్పటికి ఇప్పుడు ఎట్లాగంటే ఔషధం బయట దొరుకుతుంది, అంటే రెడీమేడ్ ఔషధం దొరుకుతుంది, తీసుకొచ్చి మనం ఆ ఇంట్లో డబ్బుల కోసం ఇచ్చేసాం, పని అయిపోయింది, చేతులు దులుపుకున్నారు, ఈ వాస్తుకు సంబంధించిన నిపుణులు లాభపడ్డారు. కానీ ఇది చాలా తప్పు. ఇది మనం ఇక్కడ సంబంధించిన అంశాలను ఎట్లాగో చూడాలంటే ఎవరైతే బలహీన క్షణాలలో ఉంటారో వాళ్ళకు వైద్యం దగ్గరికి వెళ్ళినప్పుడు సరైన మందులు ఇచ్చి ఆ యొక్క రోగాన్ని నయం చేయాలి. ఇక్కడే వాస్తుకు సంబంధించిన అంశాలతో బాధపడే ఏ ఇల్లు అయితే ఉంటుందో ఆ వాస్తుకు సంబంధించిన అంశాన్ని సరితూగే విధంగా అక్కడ నిర్ణయాలను చేసి ఆ ఇంటికి సంబంధించిన వాస్తు దోషాలన్నింటినీ కూడా సంపూర్ణంగా హరింపజేసి ఆ ఇంట్లో వాళ్ళకందరికీ కూడా మనశ్శాంతిని ప్రసాదించాలి. ఇక్కడ వాస్తు అంటే ఐశ్వర్యం కాదండి, మనశ్శాంతి. కేవలం మనశ్శాంతితో ఉండే మానవులు మాత్రం నివసించే స్థానం. అయితే ఇక్కడ ఈ వాస్తుకు సంబంధించిన యంత్రాన్ని మనం ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఇది పర్ఫెక్ట్ యంత్రం అనమాట. మీరు వందల మంది యూట్యూబ్ ఫాలోవర్స్ని చూడండి, యూట్యూబ్లో చెప్పే చాలా మంది పెద్ద పెద్ద ప్రొఫెషనల్స్ని చూడండి, అందరూ కూడా వాస్తు యంత్రం అంటారు. ఒక రాగి రేకుతో ఉన్నదాన్ని తీసుకొచ్చి మనం ముందు పెడతారు, ఇది పూజించండి అయిపోయింది, ఇంకా అసలు మాకు సంబంధం లేదుగా, మీరు చాలా బాగుపడిపోయినారు అని చెప్పి అట్లా పెట్టేస్తారు. తర్వాత డబ్బులు తీసుకుంటారు, చేతులు దులుపుకుంటారు, వాళ్ళు వెళ్ళిపోతారు, మీరు ఇటు వెళ్ళిపోతారు. కొద్ది రోజులు ఏదో అట్లా ఉంటుంది, తర్వాత పరిస్థితి అంతా మళ్ళీ తారుమారు అయిపోతుంది. అట్లా ఇది పర్ఫెక్ట్నెస్ ఏదైతే మనం పర్ఫెక్ట్నెస్తో స్థాపించే ఈ వాస్తు యంత్రం ఉంటుందో దీన్ని మనం ఏం చేస్తామంటే ఈ దానికి సంబంధించి ఇది పూర్తిగా వెండితో చేయబడ్డ వాస్తు యంత్రం. ఈ వెండికి సంబంధించిన లక్షణాలను మనం పరిశీలించినట్టయితే ఇది 100 సంవత్సరాలు ఆ ఇంటి దానిపై బాగా చాలా బలంగా పనిచేస్తుంది. అయితే ఈ యంత్రం మనము చేతితో హ్యాండ్మేడ్, ఇది బాగా మీరు గమనిస్తే హ్యాండ్మేడ్తో చేయించింది. అట్లాగే ఈ వాస్తు యంత్రము మనం ఇచ్చిన తర్వాత దీనికి ప్రాణ ప్రతిష్ఠ చేస్తామన్నమాట. అంటే ఈ వాస్తు యంత్రానికి ఆ రోజుతో సమానంగా ఉండే వెండి రేటు మనం తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఈ దానికైతే 15,000 పై చిలుకు రూపాయలు తయారయ్యింది ఇది తయారు చేయడానికి. అట్లాగే మేము 15 రోజులు ఏదైతే ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం చేస్తామో దాంట్లో మీ గోత్రనామాలతోటి ఈ యంత్రానికి ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత ఇంట్లో ఉండే పిల్లలు పెద్దలు అందరి పేర్లు దీనికి జపించి దీనికి సంబంధించిన ఈ ప్రాణప్రతిష్ఠ చేయడానికి మేము 1500 రూపాయలు అంటే సారీ 15,000 రూపాయల ఖర్చు తీసుకొని ఒక అయ్యగారిని మీకు ఇచ్చి అయ్యగారి ద్వారా ఈ యంత్రాన్ని మీ ఇంట్లో స్థాపితం చేయిస్తాం. అంటే దీనికి సంబంధించి చాలా పెద్ద తతంగం ఉంటుంది, ఇది ఆషామాషి వ్యవహారం కాదు. దీనికి సంబంధించిన ఆ తతంగం అంతా పూర్తి చేసిన తర్వాత మీ ఇంట్లో పగడుబందీ స్థానాన్ని ఏర్పాటు చేసిన తర్వాత బలమైన ఈ వాస్తు యంత్రాన్ని బలంగా స్థాపించిన తర్వాత దీనికి సంబంధించిన ఫలితాలన్నీ కూడా మీరు ఒక నెల తర్వాత మీకు కనిపించడం జరుగుతుంది అనమాట. ఒక నెల తర్వాత మీకు రిపీటెడ్లీ మీకు మంచి మంచి ఫలితం కనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి నమ్మకమైన అంటే మాపై ఉండే నమ్మకమైన యంత్రాలను మీరు అంటే మమ్మల్ని నమ్మేవారు మా దగ్గర కొనుగోలు చేయాలనుకుంటే దీనికి సంబంధించిన ధరని తెలుసుకొని ఒక మాకు ఫలానా టైం ఇస్తే ఈ యంత్రాన్ని మేము అంటే యంత్రాన్ని రెడీగా మేము చేయించి మీకు సంబంధించిన మళ్ళీ తర్వాత జరిగే కార్యక్రమాలన్నీ మీకు వివరించి చెప్పడం జరుగుతుందని తెలియజేస్తూ మమ్మల్ని ఆశ్రయించే వారందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ శ్రీ సరస్వతి ఆయుర్వేదం మరియు ప్రకృతి ఉత్పత్తులు, షాద్ నగర్, మీ PRUTHVIRAJ.